హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదా? మీరు అడిగినటువంటి మరొక ప్రశ్న, అన్నా మరి నిన్న D. A ఇచ్చారు కదా, D. A వల్ల ఎవరికెంత పెరుగుతుంది ఏంటి అని చెప్పేసి అడిగారు. అయితే నిన్న ఏమేమి ప్రకటించారో చూసుకుని ఆ D. A వల్ల కొత్త బ్యాచ్ వాళ్ళకి ఎంత కలుస్తుంది, నాకెంత కలుస్తుంది అనేది కూడా చాలా క్లారిటీగా చెప్పబోతున్నాను. మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Please subscribe our channel. Okay, నిన్నైతే ఉపాధ్యాయ యూనియన్స్తో cm గారి దగ్గర మీటింగ్ అయితే జరిగింది. ఫస్ట్ మినిస్టర్తో జరిగింది, తర్వాత cm గారితో జరిగింది. జరిగినప్పుడు ఉద్యోగులకి దీపావళి కానుకగా మరి 4 డిఏలలో ఒక D. A అయితే ప్రకటించడం జరిగింది. ఒక D. A ప్రకటించారు. ఆ D. A వచ్చి 3.64% అనమాట. 3.64%, 3.64% అనేది నిన్న ఇవ్వడం జరిగిందనమాట. దాంతోపాటు పోలీసులకి ఈఎల్ ఏదైతే సరెండర్స్ లీవ్స్ అనుకుంటున్నామో ఆ సరెండర్స్ లీవు ఇన్స్టాల్మెంట్ ప్రకారం నవంబర్లో ఒక 105 కోట్లు, 105 క్రోర్స్, అదేవిధంగా జనవరిలో కూడా ఒక 105 క్రోర్స్ కింద ఇస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. ఈ విధంగా ఓన్లీ పోలీసులకి మాత్రమే ఈ సరెండర్ లీవ్స్ అనేవి, ఈఎల్ అనేవి ఎన్కాష్మెంట్ చేయడం అనేది జరుగుతుందని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. ఇక 60 రోజులు ఉద్యోగుల హెల్త్కు సంబంధించినటువంటి 60 డేస్ ఉద్యోగులకు సంబంధించినటువంటి హెల్త్కు సంబంధించిన వ్యవస్థను స్ట్రీమ్లైన్ చేస్తానని చెప్పేసి cm గారు అయితే హామీ ఇవ్వడం జరిగింది. ఇక ఆర్టీసీ ఉద్యోగుల గురించి కూడా చెప్పారు. ఒక ప్రమోషన్ అనేది పెండింగ్లో ఉంది, దీపావళి లోపు అది కూడా క్లియర్ చేస్తామని చెప్పేసి ఆర్టీ ఉద్యోగుల కోసం వాళ్ళ ప్రమోషన్స్ విషయంలో కూడా చెప్పడం అయితే జరిగింది. ఇక సిపిఎస్ అంశం అయితే ఏదైతే ఉందో ఓల్డ్ పెన్షన్ స్కీమ్ కావాలని చెప్పేసి ఏదైతే అడుగుతున్నారో దాని గురించి చర్చించి పరిష్కరిస్తామని చెప్పడం అయితే జరిగిందనమాట. ఇంకా చైల్డ్ కేర్ లీవ్ కింద మరి 180 రోజులు రిటైర్మెంట్ వరకు, ఎప్పుడైతే రిటైర్మెంట్ వస్తుందో అప్పటి వరకు ఎప్పుడైనా ఇటువంటిది ఈ లీవ్ని, ఈ చైల్డ్ కేర్ లీవ్ని వాడుకోవచ్చు అని చెప్పేసి అయితే చెప్పడం జరిగింది. ఇది నిన్న జరిగినటువంటి ఉపాధ్యాయ యూనియన్ మీటింగ్స్లో జరిగినటువంటి మీటింగ్స్లో cm గారు ఇచ్చినటువంటి హామీలు అనమాట. ఇక D. A గురించి చూసుకుందాం. చాలామంది D. A గురించి అడిగారు కాబట్టి న్యూ బ్యాచ్కి సంబంధించినటువంటి బేసిక్ ఏదైతే ఉందో మనం చెప్పుకున్నాం ఆల్రెడీ, salary పేసిప్లో చెప్పాను నేను, ఒకసారి వెళ్ళి చూడండి. ఈ 25,220 రూపాయలు బేసిక్ ఏదైతే ఉందో, 25,220 రూపాయలు బేసిక్ ఏదైతే ఉందో దానికి ఒక D. A అయితే ఇప్పుడు కలుపుతారన్నమాట. ఇప్పుడు న్యూ D. A కలపడం వల్ల పర్సంటేజ్ ఎంత అయిందంటే, పర్సంటేజ్ వచ్చి 37.31% అయింది. 37 అంతకుముందు మనం చెప్పుకున్నాం ఈ ఓల్డ్ డిఏ ఎంత ఉందంటే మన వీడియోలో కూడా మనం చెప్పుకున్నాం, మనం 3.67% అనేది ఉండడం జరిగింది. ఈ న్యూ డిఏ పెరగడం వల్ల అంటే 37.31 ఉండటం వల్ల ఈ 25,220 రూపాయలు బేసిక్ ఉన్న వాళ్ళకి ఈ డిఏ ఇప్పుడు ఎంత అయిందంటే 9,410 రూపాయలు అయింది. 9,410 రూపాయలు అయింది. అంతకుముందు ఓల్డ్ 33.67లో మనం ఎంత చెప్పుకున్నాం? 8,492 రూపాయలు చెప్పుకున్నాం. 8,492 రూపాయలు చెప్పుకున్నాం. అంటే ఇప్పుడు ఇచ్చినటువంటి డిఫరెన్స్ ఇచ్చినటువంటి డిఏ శాతం మనం ఇప్పుడు చెప్పుకున్నాం 3.64%, 3.64%. అంటే ఈ 25,220 రూపాయలకి ఎంత పెరిగిందంటే ఎగ్జాక్ట్లీగా 918 రూపాయలు అయితే పెరగడం జరిగింది. మొన్న నేను ఏదైతే salary లో చెప్పానో దానికి ఈ 918 రూపాయలు యాడ్ అవటం అయితే జరుగుతుంది. ఇందులో 10% అనేది సిపిఎస్కి కట్ అవుతుంది అనమాట. ఇక నా బేసిక్ కూడా చెప్తానని చెప్పేసి అన్నాను. నా బేసిక్కి వచ్చి 39,800, 39,800, 37.31% కదా ఇప్పుడు. అంతకుముందు ఓల్డ్ది వచ్చి 33.61% ఉన్నప్పుడు నాకు ఎంత ఉన్నదంటే ఇప్పుడు ప్రజెంట్ వచ్చి నాకు వస్తున్నటువంటి డిఏ 14,849 రూపాయలు, 14,849 రూపాయలు. ఓల్డ్లో ఎంత ఉండేదంటే 13,401 రూపాయి ఉండాలి. ఇప్పుడు ఇచ్చినటువంటి 3.64% ఏదైతే ఉందో దానివల్ల నాకు పెరిగినటువంటి డిఏ ఎంత అంటే 1,448 రూపాయలు. ఈ 1,448లో ఒక 10% సిపిఎస్లోకి రికవరీ అయితే కట్ అవడం అయితే జరుగుతుంది అనమాట. ఇక ఇది 2024 జనవరి నుంచి జూన్ వరకు ఇచ్చినటువంటి డిఏ. సంవత్సరానికి 2 డిఏలు వస్తాయని చెప్పేసి అనుకున్నాం కదా. ఇది ఇంకా జూలై నుంచి డిసెంబర్ వరకు 2024 ఒక బాకీ ఉందన్నమాట. అంటే ఇప్పుడు ఈ నెలలో అది కలుపుతారు కాబట్టి ఇది ఏరియర్స్ ఎన్ని నెలల ఏరియర్స్ రావాలంటే ఇంకా 21 నెలల ప్రతి ఉద్యోగికి కూడా 21 నెలలో ఏరియర్స్ అనేది రావాలన్నమాట, రావాలి. ఇది నిన్న పెరిగినటువంటి డిఏకి సంబంధించి కొత్త బ్యాచ్ వాళ్ళు కూడా ఈ డిఏలు అనేవి వర్తించడం జరుగుతుంది. కొత్త బ్యాచ్కి ప్రజెంట్ వచ్చేసి ఈ 25,220 రూపాయలకి 9,410 రూపాయలు. అదే మొన్న మనం చెప్పుకున్నప్పుడు 8,492 రూపాయలు. డిఫరెన్స్ వచ్చి మనం చెప్పుకున్నాం 3.64% DA difference అనుకున్నాం. అది ఎంత శాతం అంటే 3.64% అనుకున్నాం. అమౌంట్ వచ్చి 918 రూపాయలు అయితే మీకు కొత్త వాళ్ళకి ఇంకా రాలేదు, మీరు వచ్చినాక ఈ 918 రూపాయలు కూడా మీకు కలుస్తుంది. మీరు వచ్చేలాగా ఇంకా 2-3 డిఏలు ఇవ్వాలని కోరుకుంటున్నాను. Thank you, thank you. Subscribe చేయండి మన ఛానల్ అయితే.